Nellore నగర మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానం విషయంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారాన్ని ఖండిస్తున్నామని ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరులోని వైసీపీ కార్యాలయంలో MLC Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Anam Vijay Kumar Reddy, కార్పొరేటర్లతో కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, గత ఎన్నికల్లో వైసీపీ బీఫాంపై గెలిచిన గిరిజన మహిళా పొట్లూరి స్రవంతిని మేయర్గా చేసుకున్నామని తెలిపారు. అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టీడీపీలోకి వెళ్లడంతో మేయర్ ఆయన వెంట నడిచారని పేర్కొన్నారు. అనంతరం మేయర్ వైసీపీకు రాజీనామా చేసి వెళ్లిపోయారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మేయర్ పార్టీకి రాజీనామా చేశారని, కాబట్టి పార్టీకి సంబంధం లేని మేయర్పై అవిశ్వాసం పెడితే వైసీపీకు షాక్ తగలడమేంటో టీడీపీ నాయకులకే తెలియాలన్నారు. పార్టీలో చేర్చుకుంటామని చెప్పి వైసీపీకు రాజీనామా చేయించిన తర్వాత కూడా పార్టీలోకి తీసుకోకుండా ఒక గిరిజన మహిళా మేయర్ను తెలుగుదేశం నాయకులు మోసం చేశారని ఆరోపించారు. అమాయక గిరిజన మహిళను గద్దెదించడానికి అధికార పార్టీ అవినీతి నిందలు వేయడం తగదన్నారు. వైసీపీ బీఫాంపై గెలిచిన కార్పొరేటర్లను కొనుగోలు చేసి టీడీపీలోకి లాక్కోవడం నిజమైన విజయం కాదని, ఇది చంద్రబాబుకు గెలుపు పేరిట ఇస్తున్న దొంగ కానుకలని విమర్శించారు. మంత్రి నారాయణకు ప్రత్యక్ష ఎన్నికల అనుభవం లేదని, తమ పార్టీ నాయకులను గెలిపించుకోవడం చేతకాక వేరే పార్టీలో గెలిచిన వారిని అధికారాన్ని ఉపయోగించి లాక్కోవడం అలవాటన్నారు. పార్టీ ఫిరాయించిన కార్పొరేటర్ల చేత రాజీనామా చేయించి టీడీపీ గుర్తుపై గెలిపించుకోవాలని మంత్రి నారాయణకు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సవాల్ విసిరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పోరాటాలతో పుట్టిన పార్టీ వైసీపీ అని, ప్రతిపక్షంలో ఉన్న కార్యకర్తలకు అండగా నిలుస్తుందని స్పష్టం చేశారు. నెల్లూరు మేయర్గా గిరిజన మహిళకు, డిప్యూటీ మేయర్గా మైనారిటీ నేత అయిన ఖలీల్ అహ్మద్కు అవకాశమిచ్చి వారికోసం పోరాటం చేసిన ఘనత వైసీపీదేనని అన్నారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మంత్రి నారాయణ ఎప్పుడు మంత్రిగా పనిచేసినా వైసీపీ గుర్తుపై గెలిచిన వారిని మభ్యపెట్టి టీడీపీలోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తారని విమర్శించారు. మంత్రి నారాయణకు డబ్బులు ఉన్నాయనే అహంకార ధోరణి సబబు కాదన్నారు. నెల్లూరులో యానాది కులానికి చెందిన మహిళకు మేయర్గా, మైనారిటీలకు డిప్యూటీ మేయర్గా అవకాశం కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదనే ఆయన కొనియాడారు. ఆనం విజయకుమార్ రెడ్డి మాట్లాడుతూ, వైసీపీలో ఒక గిరిజన మహిళకు మేయర్ పదవితో పాటు 54 మందికి కార్పొరేటర్లుగా అవకాశం వచ్చిందని తెలిపారు. అధికార పార్టీ నాయకులు ప్రలోభాలకు గురైన కార్పొరేటర్ల సహాయంతో ఒక గిరిజన మహిళ గొంతు కోయడానికి ప్రయత్నిస్తున్నారని, ఆమెపై అవినీతి మరకను అంటించి గద్దె దించేందుకు ప్రయత్నించడం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.